హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jasmy Cooking. Today recipe వచ్చేసి మనది పప్పుచారు అండి. టేస్టీ టేస్టీ పప్పుచారు, ఎమ్మి ఎమ్మి వేడివేడి రైస్లకు సూపర్గా ఉంటుందండి. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ చూసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ చాలా వరకు అయితే పప్పుచారు సాంబారు ఒకటే అనుకుంటారండి. మేము చేసేది పప్పుచారు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jasmy Cooking. Today recipe వచ్చేసి మనది పప్పుచారు అండి. పప్పుచారుకు కావాల్సిన పదార్థాలండి: ఒక కప్పు పప్పు అండి, కందిపప్పు. నెక్స్ట్ త్రీ టమోటోస్, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు అండి, ఇంకొంచెం మిర్చి అండి. మనం మిర్చి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి. సో ఇవి ఆ పదార్థాలు. ఇప్పుడు ప్రాసెస్ చూసుకుందామండి. పప్పును ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలండి. వాష్ చేసాం కదండి పప్పుని. ఇప్పుడు పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోవాలి వాటరు. టమాటోస్ వేసుకోవాలి కట్ చేసుకొని. పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. వెల్లిపాయలు వేసుకోవాలి కొన్ని. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు అండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలండి పప్పుని. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకోవాలండి, దాన్ని నానబెట్టుకోవాలి. పప్పు బాయిల్ అవుతుంది కదా, చింతపండు మనకు పులుపు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవాలండి. ఓకే అండి, ఫైవ్ విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పప్పు ఉడికిందా లేదా చూసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, సూపర్గా కుక్ అయింది పప్పు. నెక్స్ట్ ఇందులో కొంచెం కారం వేసుకోవాలండి. కారం మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
మేము తక్కువ తింటాం కాబట్టి టూ స్పూన్స్ కూడా వేయట్లేదండి, తక్కువే వేస్తున్నాము. కారం వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి, మంచిగా కలిసేలా. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు నానబెట్టిన చింతపండు పులుసు వేసుకోవాలండి. చింతపండు ఫాస్ట్గా నానాలంటే కొంచెం వేడి వాటర్ పోస్తే ఈజీగా నానిపోతుందండి. ఇది ఒక చిన్న టిప్ అండి. మనకు కావలసినంత పులుపు టేస్ట్ చూసుకొని వాటర్ వేసుకోవాలండి. ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇంత ముందుకు కొంచెం వేసాం కదా, ఇది సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు మరిగించే ముందు కొత్తిమీర, కరివేపాకు, ఇప్పుడైతే మంచిగా కలుపుకొని దీన్ని మరిగించుకోవాలండి పప్పుని. పప్పు మసులుతుందండి, ఇలా మరిగించుకోవాలి. నెక్స్ట్ తాలింపు ప్రాసెస్ చూసుకుందామండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నామండి. స్టవ్ పై చిన్న గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసాము, అది హీట్ అయింది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు ఆవాలు నెక్స్ట్ నెక్స్ట్ కొంచెం ఎల్లిపాయ వేసుకోవాలండి. కొంచెం కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయ వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి అండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు రెడీ అయిందండి. ఇప్పుడు పప్పుచారులో ఈ తాలింపు వేసుకుందాము. తాలింపు వేస్తున్నామండి పప్పులో. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ పప్పు చారు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. So please like and share, subscribe చేసుకొని ప్లీజ్ పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్.